Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్లకు, అదేవిధంగా వ్యూవర్స్కు అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరం మీకు అన్ని శుభాలే కలగాలని కోరుకుంటూ మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు జాబ్ పొందాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి విజయవాడ నోటిఫికేషన్ 17/2023 dated 30/12/2023. Direct recruitment to the post of the lecturer in the government of the degree college in AP colleges educational service. ఇది మనకైతే ఈ నోటిఫికేషన్ అయితే డిగ్రీ కాలేజీల నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు లెక్చరర్ పోస్టుల భర్తీకి. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ఇది మనకు వెబ్సైటు మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 240 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ AP colleges education service of the total 240 అయితే మనకైతే వేకెన్సీ అయితే ఉన్నాయి. Eligibility candidate through the commission website ద్వారా మనకైతే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో ఈ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. 24/1/2024 నుండి 13/2/2024 వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉన్నాయి. ఇక దీనిలోని పూర్తిగా వివరాలు చూసుకుంటే కనుక Andhra Pradesh public service commission AP collegiate education service సంబంధించిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని Degree Lecturer ఖాళీలుగా భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక ఖాళీలు అయితే 240 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సబ్జెక్ట్ వారిగా చూసుకుంటే కనుక మనకు బాటనీ అయితే 19 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. కెమిస్ట్రీ అయితే 26, కామర్స్ అయితే 35, కంప్యూటర్ అప్లికేషన్స్ అయితే 26, కంప్యూటర్ సైన్స్ అయితే 31, అదేవిధంగా ఎకనామిక్స్ అయితే 16, హిస్టరీ అయితే 19, మ్యాథమెటిక్స్ అయితే 17, ఫిజిక్స్ అయితే 11, పొలిటికల్ సైన్స్ అయితే 21, జువాలజీ అయితే 19. మొత్తం ఓవరాల్గా అయితే 240 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు వీటికి సంబంధించిన భాగంలోని మాస్టర్ డిగ్రీ నెట్ సెట్ ఉత్తీర్ణమై ఉండాలి. అదేవిధంగాను సెలక్షన్ ప్రాసెస్ విధానం అంటే ఎగ్జామినేషన్ స్కీమ్ ప్రకారం పేపర్ 1 చూసుకుంటే కనుక మనకు ఎగ్జామినేషన్ రిటన్ ఎగ్జామ్ అయితే ఆబ్జెక్టివ్ టైప్స్లో ఉంటాయి. దీనికి paper 1 general studies, mental ability, degree standard ఉంటుంది. అదేవిధంగా paper 2 conceptual subject only 1 PG standard లెవెల్లో ఉంటుంది. దీనికి పేపర్ 1లో అయితే 150 మార్కులకి 150 క్వశ్చన్స్కి అయితే 150 మినిట్స్ ఉంటుంది. అదేవిధంగా 150 మార్క్స్ ఉంటాయి. నిమిషానికి ఒక బిట్ అయితే మనం పెట్టాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా పేపర్ 2లో చూసుకుంటే కనుక మనకు 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అది డ్యూరేషన్ కూడా 150 మినిట్స్ అయితే ఉంటుంది. దీనికి మ్యాక్సిమం అయితే 300 మార్కులు అయితే ఉంటుంది. ఇక టోటల్గా రెండింటి పేపర్ల మీద కలుపుకొని 450 మార్కులకి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సబ్జెక్ట్ వైజ్గా అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు మనకు. దీనికి ఇక ఈ సెలక్షన్ ప్రాసెస్ విధానం అయితే computer based test, recruitment, computer proficiency test వంటి తరహాలో అయితే ఎంపిక అయితే జరుగుతుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చూసుకుంటే కనుక మనకు 24/1/2024 నుంచి 13/2/2024, అంటే జనవరి 24 నుంచి ఫిబ్రవరి 13వ తారీఖు వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. దీనికి రిటర్న్ టెస్ట్ చూసుకుంటే కనుక మనకు ఏప్రిల్ మేలో అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. దానికైతే పర్టికులర్గా డేట్స్ అయితే ఇంకా మనకైతే అప్డేట్ చేయలేదు. ఇన్ కేస్ అప్డేట్ చేస్తే కనుక మన ఛానల్ అయితే కంపల్సరీగా ఇంటిమేట్ చేస్తాను, అప్డేట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.